హాయ్ అండి, అందరికీ నమస్కారం. voice of Anjali ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు సరదాగా చిన్న కామెడీ కథ చెప్తాను, ఆలకించండి. సరదాగా ఉంటుంది. కథ పేరు వచ్చి ముద్దు పేర్లు వచ్చిన తంట. సరదాగా ఉంటుంది, ఆలకించండి. అయితే ఒక ఊరిలో భార్య భర్త ఉన్నారు. భర్త పేరు సుందరయ్య, భార్య పేరు పార్వతమ్మ. అయితే వారికి వివాహం అయి చాలా కాలమైంది, కానీ పిల్లలు కలగలేదు. అయితే వాళ్ళిద్దరూ చాలా ఇష్టంగా అన్యోన్యంగా ఉండేవారు. భార్య భర్తకు నెయ్యి అని ముద్దు పేరు పెట్టి పిలుచుకునేది. అలాగే భర్త కూడా భార్యకు పరవాన్నం అని ముద్దు పేరు పెట్టి పిలుచుకునేవాడు. ఇలా ముద్దు పేర్లతో పిలుచుకునేవారు. అయితే వీళ్ళు ఒకనాడు గేదెని కొనుక్కుని తెచ్చుకున్నారు. ఇప్పుడు భార్య అంది, ఏమండి గేదెకి ఏదైనా ముద్దు పేరు పెట్టుకుందామండి అని అంది. అప్పుడు భర్త సరే అని చెప్పి, ఇది మన ఇంటికి సుట్టంలా వచ్చింది కాబట్టి సుట్టం అని పేరు పెట్టుకుందాం అని చెప్పి సుట్టం అని ముద్దు పేరు పెట్టాడు. అలా కొంతకాలం అయిన తర్వాత ఆ గేదెకి ఒక దూడ పుట్టింది. ఆ దూడకు కూడా ముద్దు పేరు కింద దెయ్యమని ముద్దు పేరు పెట్టుకున్నారు. ఇలా ముద్దు పేర్లతో పిలుచుకునేవారు. అలా కొంతకాలం అయిన తర్వాత వాళ్ళకి ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయికి జానకి అని పేరు పెట్టుకున్నారు. అయితే భార్య అంది, ఏమండి మనకి చాలా కాలం తర్వాత అమ్మాయి పుట్టింది, అందరి కళ్ళు మన మీదే ఉన్నాయి, అమ్మాయికి దిష్టి అది తగలకుండా ఏదైనా ముద్దు పేరు పెట్టుకుందామండి అని అడిగింది. సరే అని చెప్పి భర్త ఇద్దరు ఆలోచించుకుని ఆ అమ్మాయికి పేడ అని ముద్దు పేరు పెట్టుకున్నారు. అలా కొంతకాలం అయిన తర్వాత వాళ్ళకి ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయికి గోపి అని పేరు పెట్టుకున్నారు. అలాగే ముద్దు పేరు కింద కుక్క అని పెట్టుకున్నారు. ఇలా ముద్దు పేర్లతో పిలుచుకునేవారు. భర్త పేరు నెయ్య, భార్య పేరు పరవన్నం, కూతురి పేరు పేడ, కొడుకు పేరు కుక్క, గేదె పేరు సుట్టం, దూడ పేరు దెయ్యం. ఇలా ముద్దు పేర్లు బాగా అలవాటైపోయాయి వాళ్ళకి. ఆ ముద్దు పేర్లతోనే పిలుచుకునేవారు. అయితే కొంతకాలం అయిన తర్వాత అమ్మాయి పెద్దదయ్యింది. వివాహం చేశారు. వివాహం అది అయిన తర్వాత అల్లుడు కొత్తడు కొత్తగా అత్తవారింటికి బయలుదేరాడు. అయితే కొత్త అల్లుడికి వీళ్ళు ముద్దు పేర్లు ఏమీ తెలియవు. ఇంటికి వెళ్ళకుండా ముందు పొలానికి వెళ్ళాడు. పొలానికి వెళ్తే మామగారు ఇంటికి తీసుకెళ్తాడని చెప్పి ముందు పొలానికి వెళ్ళాడు. పొలానికి వెళ్ళగానే మామగారు చాలా ఆప్యాయంగా పలకరించి, రండి అల్లుడుగారు, మీకోసం ఎదురు చూస్తున్నాం అని, ఇంటికాడ మీకోసం పరవాన్నం ఎదురు చూస్తుందండి అన్నాడు. పరవాన్నం అంటే భార్య.
అయితే ఈ కొత్తలుడు ఏమనుకున్నాడంటే, కొత్తలుడికి పరమాన్నం అంటే చాలా ఇష్టం అంట. ఆహా, నాకు పరమాన్నం అంటే చాలా ఇష్టం కదా, పరమాన్నం వండి నా కోసం ఎదురు చూస్తున్నారు కాబోలు అనుకుని సంబరపడ్డాడు. కొంతసేపు అయిన తర్వాత మామగారు, ఏమండి అల్లుడు గారు, మీరు ఇంటికి బయలుదేరి వెళ్ళండి, నేను తర్వాత వస్తానని చెప్పి పాలేరును తోడిచ్చి ఇంటికి పంపించాడు. ఇంటికి రాగానే అత్తగారు కాలు కడుక్కొని నీళ్ళు అవి ఇచ్చి మర్యాదలు అవి చేసి కూర్చోబెట్టింది. అయితే అల్లుడు గారు భోజనం చేసేస్తానండి, నెయ్యి వచ్చే వరకు ఉంటారా అని అడిగింది. నెయ్యి అంటే భర్త. అంటే అల్లుడు గారు ఏమనుకున్నారు, నెయ్యి కోసం బయటకు పంపించుంటారు, పరమాన్నంలో నెయ్యి వేసి తింటే బాగుంటుంది కదా అని చెప్పి, అబ్బాయి నెయ్యి వచ్చే వరకు ఉంటానండి అన్నాడు. ఆ కొంతసేపటికి మామగారు గేదెని తోలుకుని వచ్చాడు. రాగానే, ఏమే గేదెని కట్టేసి దొ దెయ్యాన్ని ఇప్పే పాలు తీసేస్తాను అన్నాడు. ఈ కొత్తలుడు ఒకసారి ఉలిక్కిపడ్డాడు. ఇదేంటి చుట్టానికి కట్టేయి అంటున్నాడు, చుట్టం అంటే నేనే కదా అనుకుని కంగారు పడి అలా కూర్చున్నాడు. అత్తగారు పళ్ళెంలో అన్నం కూర తెచ్చి అన్నం వడ్డించింది. అల్లుడుగారు తినండి అంది. అయితే అల్లుడుగారు అంటే పరమాన్నం అన్నారు కదా, పరమాన్నం అన్నారు, నెయ్యి అన్నారు, పరమాన్నం పెట్టకుండా అన్నం కూర తెచ్చింది అని చెప్పి, ఒకవేళ మళ్ళీ వెళ్తే తెత్తదేమో, ముందు పరమాన్నం తిందాం అని చెప్పి అన్నం తినకుండా అలా దిక్కులు చూస్తా కూర్చున్నాడు. అది అత్తగారు మళ్ళా వచ్చి తొంగి చూసింది. అయ్యో అల్లుడు గారు అన్నం తినట్లేదు, ఏమైనా కోపం గట్రా వచ్చిందేమో అని చెప్పి కంగారు పడిపోయి పక్కింటి ముసలమ్మని తీసుకుని వచ్చింది. మామ చూడు, మా అల్లుడు గారు ఏదో అన్నం భోజనం చేయట్లేదు, అలా అన్నం కాడ కూర్చుని దిక్కులు చూస్తున్నారు, ఎల్లు అడుగు అని ముసలిమామని తోలేసింది. అదేం బాబు భోజనం చేయట్లేదంట అని అడిగింది ముసలిమామ. ఏ మామ ఎందుకు వచ్చిందా అని చెప్పి ఆశ్చర్యంగా మామకు చూశాడు కొత్త అల్లుడు. ఈ మామ, అయ్యా నిజమేనే, మీ అల్లుడికి ఏదో కోపం వచ్చింది, నాకు కూడా కోపంగా చూస్తున్నాడు, ఎందుకని అన్నం ఎవరు వడ్డించారు అని అడిగింది. నేనే వడ్డించాను అంది అత్తగారు. అదేటే నువ్వు పెడితే తింటాడా, పేడెడితే తింటాడు కానీ అన్నది ముసలమ్మ. పేడంటే కూతురు. అంటే అల్లుడు గారికి ఒకసారి కోపం వచ్చేసింది. సర్రని పైకి లేచాడు. పరమాన్నం అన్నారు, నెయ్యి అన్నారు, ఏమీ లేదు, ఈ ముసలి వచ్చి పేడెట్టమంటుంది, పేడ తినే మొఖంలా ఉందని అదని చెప్పి ప్యాంటు సొక్కా వేసుకుని బయటకు వచ్చేసాడు. బయటకు రాగానే అత్తగారు కంగారు పడిపోయి, అదేంటంటే అల్లుడు గారు భోజనం చేయకుండా బయటకు వచ్చేసారు, ఏమైందండి అని చెప్పి కంగారు పడిపోయి వెళ్ళి భర్తని తీసుకుని వచ్చింది. మామగారు వచ్చి, అదేంటి బాబు మేమేమన్నా మీరంటే మాకు చాలా ఇష్టం, మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నాం, మీరు ఇలా కోపం పడి వెళ్ళిపోతున్నారా, ఏమైంది, మేమేమన్నాం అని చెప్పి, అలా అయితే ఎలాగండి, మిమ్మల్ని మా కుక్కతో సమానంగా చూసుకుంటున్నామండి అన్నాడు. కుక్క అంటే కొడుకు. ఇంకా కోపం వచ్చేసింది అల్లుడు గారికి. చుట్టానికి గట్టి అన్నాడు మా మామగారు రాగానే. తర్వాత మామగారు అమ్మ పరమాన్నం నెయ్యి ఏదో అన్నది అది పెట్టలేదు, ఈ ముసలిది వచ్చేమో పేడెట్టమంటుంది, ఈ మళ్ళీ మా మామగారు కుక్కతో సమానం అన్నాడు. చే ఈ ఇంటికి రావడమే తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు ఈ ఇంటికి రాకూడదు అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాడు. ఇదండి ముద్దు పేర్లు తెచ్చిన తంట. నచ్చితే చిన్నప్పుడు సరదాగా చెప్పుకునే వాళ్ళమండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలకించినందుకు thanks అండి.